Hello friends, welcome back to our channel. దక్షిణ కొరియా కార్ల కంపెనీ హ్యూండాయ్ మోడల్ కార్లకు ఇండియాలో మంచి క్రేజ్. హ్యూండాయ్ సాంద్రతతో దేశంలో అడుగుపెట్టిన కంపెనీ I ten, I ట్వంటీలో క్రేజ్ పెంచుకుంది. ఆ తర్వాత ఎస్యూవీ వెర్షన్లో హ్యూండాయ్ క్రెటాకు తిరుగులేని ఆధిక్యాన్ని సాధించింది. మార్కెట్లో పెరుగుతున్న పోటీకి అనుగుణంగా హ్యూందాయ్ కంపెనీ ఇప్పటివరకు ఉన్న మోడల్స్ను అప్డేట్ చేసే ప్రక్రియ కూడా ప్రారంభించింది. ఇందులో భాగంగా హ్యూండాయ్ వెన్యూని అప్డేట్ చేస్తుంది. హ్యుండై వెన్యూ బేసిక్ మోడల్ ఈని అప్డేట్ చేసి హ్యుండై వెన్యూ ఓగా కొత్త వేరియంట్ లాంచ్ చేస్తుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హ్యుందాయ్ వెన్యూ ఈ ఆప్షనల్ పేరుతో మార్కెట్లో ప్రవేశపెట్టిన ఈ కారులో రెండు సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయి. ఈ ఆప్షనల్ను హ్యుండాయ్ కంపెనీ ఇప్పుడు కొత్త బేసిక్ మోడల్గా చేస్తుంది. ఈ కారు ధర ఏడు పాయింట్ ఏడు ఆరు లక్షల రూపాయల నుంచి ప్రారంభమవుతుంది. అదే నార్మల్ వెన్యూ ధర ఏడు పాయింట్ ఏడు ఒక లక్షల రూపాయలు ఉండేది. Hyundai Venue updated version EO video ఇటీవల బయటకు వచ్చింది. ఈ వీడియో ప్రకారం ఈ మోడల్ పూర్తిగా digital instrument gauge cluster, rear split సీట్లతో పాటు హెడ్రెస్ట్ అందరికీ కల్పించింది. ఇందులో కంపెనీ కొత్తగా రెండు అదనపు సేఫ్టీ ఫీచర్స్ ప్రవేశపెట్టింది. ఇందులో మొదటిది ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్, రెండవది హిల్ అసిస్టెంట్ కంట్రోల్. ఖచ్చితంగా ఈ సేఫ్టీ ఫీచర్స్ కస్టమర్లకు ఉపయోగపడేవే కావడం విశేషం. ఈ ఫీచర్స్ గురించి వివరంగా తెలుసుకుందాం. ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్ అనేది వాహనాన్ని అదుపులో ఉంచేందుకు దోహదం చేస్తుంది. సెన్సార్ ఆధారంగా ఇది పనిచేస్తుంది. డ్రైవర్ ఏ దిశలో వెళ్లాలనుకుంటున్నాడు, వాహనం ఏ దిశలో ఉంది అనేది సెన్సార్ ఆధారంగా పసిగడుతుంది. ఒకవేళ కారు అదుపు తప్పుతుంటే ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్ బ్రేక్ వేస్తుంది. స్టెబిలిటీ కోసం ఇంజిన్ పవర్ను అడ్జస్ట్ చేస్తుంది. ఓవర్ స్టీరింగ్ వల్ల జరిగే ప్రమాదాల్ని నియంత్రిస్తుంది. హిల్ అసిస్టెంట్ కంట్రోల్ అనేది ఎత్తులో ఉండే కారుని స్టార్ట్ చేయడం, కిందకు దొర్లకుండా నియంత్రించడంలో సహాయపడుతుంది. డ్రైవర్ బ్రేక్ పెడల్ రిలీజ్ చేయగానే హిల్ అసిస్ట్ కంట్రోల్ అనేది కొద్దిసేపు బ్రేక్ను అలాగే పట్టి ఉంచుతుంది. వాహనం వెనక్కి దొర్లకుండా నియంత్రిస్తుంది. హిల్ స్టార్ట్ చేసేటప్పుడు డ్రైవింగ్ చేసే వ్యక్తికి విశ్వాసాన్ని, ధైర్యాన్ని అందిస్తుంది ఈ ఫీచర్. హ్యూందాయ్ వెన్యూ బేసిక్ మోడల్కు చేర్చిన ఈ మూడు సేఫ్టీ ఫీచర్లతో వెన్యూ క్రేజ్ మరింతగా పెరిగింది. అదే సమయంలో మూడు ఫీచర్లు కూడా అద్భుతంగా ఉపయోగపడే ఫీచర్లు కావడంతో అందరికీ ఆసక్తి పెరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. ఈ కొత్త కారు మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.